పక్షాన మన నిరుద్యోగుల పక్షాన ప్రశ్నించే మన నిరుద్యోగ గొంతుకైన మన మైపాలని ఓయూ లైబ్రరీ అంబేద్కర్ లైబ్రరీ నుంచి పోలీసులు నిర్దాక్షిణంగా అరెస్ట్ చేయడం జరిగింది అన్నను అరెస్ట్ చేసి కూడా నాలుగు గంటలు ఇప్పటిదాకా అంత జాగా తెలీదు ఎక్కడున్నారో తెలీదు ఇంత ఇది నిజంగా ఏం ప్రభుత్వం అనాలి అంటే నిరుద్యోగుల తరపు నుంచి ఎవరు ప్రశ్నించొద్దా ప్రశ్నించడం వలన ఇట్లే అరెస్ట్ చేస్తారా అసలు నిరుద్యోగుల తరపు నుంచి ఎవరు మాట్లాడినా మీరు ఇట్లా ఎందుకు చేస్తున్నారు ఇట్లా ఎందుకు వ్యవహరిస్తున్నారు దీన్ని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము నిరుద్యోగుల తరపు నుంచి మా నుంచి మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాము మీరు ఇట్లా చేస్తే భయపడతారేమో అందరు భయపడి ఊరుకుంటారేమో అనుకుంటున్నారేమో ఎట్టి పరిస్థితుల్లో మేము తగ్గేది లేదు రేపు డిఎస్సి హాల్ టికెట్ విడుదల ఉంది కాబట్టి ఈ రోజు ఎలాంటి ఆందోళన చెయ్యొద్దు కాబట్టి ఆ అరెస్ట్ చేసిరు అరెస్ట్ చేసినంత మాత్రం నా మిగతా నిరుద్యోగులు సైలెంట్ గా ఉంటారని కానీ మేమేం భయపడము ఎట్లా అక్రమ అరెస్ట్లు ఎన్ని చేసినా మాత్రం తగ్గేదే లేదు నిరుద్యోగుల పక్షాన ఎవరు వచ్చినా మాకు సంతోషమే ఈ రోజు ఒక అన్న మా నుంచి వాయిస్ వినిపిస్తున్నాడు కాబట్టి మీరు అన్నెస్ట్ చేస్తుండచ్చు ఇంత అక్రమంగా ఎందుకు చేస్తున్నారు ఓయూ లై లైబ్రరీ కాదు ఓయూ మొత్తం అయితే ఎంత గాలింపు చేస్తున్నారంటే జిల్లాల నుంచి వచ్చి డిఎస్సి అభ్యర్థులు గ్రూప్స్ అభ్యర్థులు అందరూ ఎంత కష్టపడుతున్నారు వాళ్ళందరూ నుంచి బాధ్యత లేదా మీకు మొత్తం తిరుగుతున్నారు నిద్రాహారాలు లేకుండా మాని మొత్తం పోస్టులు పెరగాలి పోస్ట్ పోండ్ అని చెప్పేసి తిరుగుతున్నారు మీకు ఇచ్చే ఉద్దేశం ఉందా లేదా ఏదో ఒకటి క్లియర్ గా చెప్పండి ఇది కాకపోతే ఇప్పుడు చేస్తామని చెప్పండి మంచి మాటలతో చెప్పండి మిమ్మల్ని వేడుకునేది ఒక్కటే మైపాలని ఎంత ఎంత తొందరగా అది చేస్తే అంత తొందరగా మంచిది ఎందుకంటే మీరే ఆందోళనకి కారణం అవుతున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేయాలని మాకు ఉద్దేశం లేదు బీఆర్ఎస్ కోవట్లం కోవటం కాదు మేము హండ్రెడ్ పర్సెంట్ కాదు మేము కోసమే మేము కొట్లాడుతున్నాము బీఆర్ఎస్ వచ్చినా మేము వాళ్ళని తరిమేస్తున్నాం మీరు అది మర్చిపోకండి వాళ్ళని తరిమేసి మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం అది ఎట్లా మర్చిపోతున్నారు మీరు ఎందుకు మాట్లాడట్లేదు ఈరోజు ఎందుకు స్పందించట్లేదు మీరు ఎంతసేపు నేను మీ ఆలోచన కూడా ఒకటే చెప్తున్నా మీరు చేయలేదు కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాం మీరు వచ్చి ఈరోజు మీరు చేయలేదు చేయలేదు అని మా తరపు నుంచి మమ్మల్ని రాజకీయంగా వాడుకోవాలని చూస్తే మర్యాదగా ఉండదు మీరు చేయలేదు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నాము వీళ్ళని బరాబర్ మేము ప్రశ్నిస్తాము అవసరమైతే కొట్లాడి తెచ్చుకుంటాం మా పోస్టులు మా పోస్ట్ పోన్ కావాలి అన్ని మేము కొట్లాడి తెచ్చుకుంటాం హండ్రెడ్ పర్సెంట్ మేము అంత తప్ప ఎవరి ముందు తగ్గేది లేదు ఏ నాయకుడి ముందు తగ్గేది లేదు కొట్లాడతాం తెప్పించుకుంటాం దయచేసి మైపాలని వెంటనే విడుదల చేయాలి మేము మాత్రం ఈ అరెస్ట్ ని ఈ అక్రమ అరెస్ట్ ని ఖండిస్తున్నాం నిరుద్యోగుల కోసం ఎన్నో సంవత్సరాల నుంచి అసలు ఎంత పోరాడుతున్న అనేది ప్రతి ఒక్కరు తెలుసు మైపాలన్న ఎక్కడ నిరుద్యోగులకు అన్యాయం జరిగినా అక్కడ మహిపాలన్న గానీ అశోక్ సార్ కాని పక్క జడ్సన్ సార్ కానీ వీళ్ళంతా ఉంటారు సో వీళ్ళను మీరు అందరు ఎంత దారుణంగా వేస్తారు అంటే అశోక్ సార్ ప్రాణము ఆయనకి ఏమని చెప్పారంటే కిడ్నీస్ పాడవుతా ఎప్పుడు ఈ రోజుకి తొమ్మిది రోజులు అయితే పది రోజులు అది ఒక మనిషి పది రోజులు తినకుండా ఉన్నది రేపటి వాళ్ళ భవిష్యత్ ఏంటి వాళ్ళ పిల్లలు వాడే ఆడపిల్లలు ఉన్నారు ఇద్దరు బక్క జడన్ సార్ ఆయన ముందే హెల్త్ బాగాలేదు అట్లాంటిది ఆయన నిరాహార దీక్ష నిరాచేశ్వరు ఏమంటారు అండి ఏమన్నా వేసుకోండి మేము ఇంత కూడా గాయపడం ఆ ఏమంటారు అంటే కొంతమంది సన్యాసులు ఆ డిఎస్సి పోస్ట్ పోన్ చేయాలని కొట్లాడుతున్నారు కొంతమంది ఆమల నిరాహార దీక్ష అంటే ఒకప్పుడు ఈ సన్యాసం ఓటతోనే కదా మీ సీఎం సీటు ఎక్కింది ఇప్పుడు అంటే ఈ సన్యాసులు నెక్స్ట్ నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి సర్పంచు వార్డు మెంబర్ ఆ అప్పుడు కూడా ఈ సన్యాసులు గుర్తుకొస్తారు నువ్వు సన్యాసులు సన్యాసులు అని చెప్పేసి ఒక మీటింగ్ లో చెప్పిండ్రు కొంతమంది మహానుభావులు మళ్ళీ ఈ సన్యాసంలో ఓట్లతో ఎందుకు రాజీనామా చేసేయండి అయిపోతుంది కదా ప్రశ్నిస్తే శంకి తయారు చేస్తున్నారు ఇప్పటిదాకా మేము మంచిగానే సానుకూలంగానే ఉన్నాము మమ్మల్ని నిజంగా శంకి చేయకండి మేము అవుతాం బరాబర్ అవుతాం మీరు ఇట్లే వ్యవహరిస్తే మాత్రం ఖచ్చితంగా లెక్కనే కొట్లాడతాం బరాబర్ ఎంత దారుణంగా మాట్లాడుతున్నాను అంటే నార్మల్ గా పోరా పోరాడడానికి వస్తున్నటువంటి కొంత మహిళలను ట్రోలింగ్స్ చేయిస్తున్నారు ఎగ్జాంపుల్ నేనే ఉన్నా డిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా నిరుద్యోగులకు అన్యాయం జరిగినప్పుడు వీడియో చేసిన అవి పోరాడినా ఇప్పుడు కూడా నేను పోరాడుతున్నా వాటికి వీటిని ఆటర్లు పర్ఫార్మెన్స్ అంట పనికి మారిన ముఖాలకి ఇంత నల్ల తెలివి ఉండాలి సిగ్గుడా ఆ ఏళ్ళ ఒకసారి వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటా ఆ ట్రోలింగ్స్ చేయడం కాదు నీకు దమ్ముంటే వచ్చి పోరాడు మా మీద గు ఎప్పటిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఎప్పటినైనా సరే ఇప్పటి నుంచి అమ్మాయిల పవర్ ఏందో బరాబర్ చూపిస్తాం ఈ మాత్రం మేము ఖండిస్తున్నాం హండ్రెడ్ అసలు మహిపాల్ సార్ ఏడా ఉన్నా మణిపాలన్న ఏడా ఉన్నా గానీ ఫస్ట్ మణిపాలన్నీ రిలీజ్ చేయాలి ఎక్కడ ఎట్లా అంటే ఏరా ఏరా అరేస్టే చేసారు ఎక్కడ పెడ్రారని కూడా బయట తెలియని యెట్లు ఇంకా హైలైట్ అంటే మీడియా పైన కూడా మీడియా లాక్ వీడియోస్ తీయనేకపోడం ఎంత గౌరవం కొడుతున్నా కూడా వాళ్ళని గాంధీ హాస్పిటల్ దగ్గరు కూడా ఒక అన్నని కొట్టి కొట్టు దల్లపట్టి గుంచి ఇక్కడ నుకేమన్నగడ లొకేషన్ అన్న కొట్టిరు మాకు సపోర్ట్ చేయడానికి వస్తై అంటే ఎవరు మీడియా మిత్రులు మాకు హెల్ప్ చేయొద్దా ప్రజా పాలన అంటే ఇది ఇది ప్రజా పాలన లేదు రౌడీ పాలన లెక్క ఉంది ఎవరైతే గట్టిగా మాట్లాడతారో వాళ్ళని టార్గెట్ చేసేసి అరెస్ట్ లేకపోతే ట్రోలింగ్స్ చేయడం సింధు అక్క ఉంది ఆ తర్వాత నువ్వు ఉన్నావు తర్వాత ఇంకో ఆమె పేరు నిద్ర నిద్ర అక్క ఉంది సో వీళ్ళందరూ అమ్మాయిలు బయటకు వచ్చి ధైర్యంగా మారంటే గలీజ్ లో ఆకో మనకు ఇప్పుడు ఏ పార్టీ మాకు అవసరం లేదు మేం నిరుద్యోగుల పార్టీ వీళ్ళేమైనా దేవుళ్ళ వీళ్ళు ఏమనుకుంటారు అంటే అశోక్ సార్ని జడ్సన్ సార్ని ఆయన మైపాల్ అని అని వీళ్ళని బయటికి రానియన్ చేసి వీళ్ళ మరి ఇప్పటిదాకా స్పందించట్లేదు వాళ్ళని హాస్పిటల్ తీసుకోవట్లేదు అంటే వీళ్ళకి వీళ్ళకి వాళ్ళ చాలా చర్యలను చాలా అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారు వాళ్ళ వేయడం ఎంత బాధపడుతుంది అంటే వీళ్ళ వీడియో తీసింది ఆమె మస్తు బాధ అనిపిస్తుంది ఈ ఎప్పుడైనా ఒక్కరోజు దేవుని పండుగలకి ఉపవాసం ఉంటేనే గిల్ల గిల్ల గింజుకుంటారు అట్లాంటిది పది రోజులు తినకుండా మీరు తినకుండా ఉంటుంది మీరు మంచి పంచపక్ష గెలిచింది కదా మా కడుపు కొంత పెట్టి మీరు పంచపక్ష పరమానా తింటుంది ఇది ఎంత వాళ్ళకు అసలు కరెక్ట్ కానే కాదు అసలు ఈ నిరుద్యోగులకు ఎట్లా కొడుతున్నారు అంటే ఈ రోజు ఒక అన్నను మెరుగుకొల షర్ట్ వేసుకొని నువ్వు పోతుంది ఇటువంటి బుద్ధుడు గుడ్డుతున్నారు అసలు మొత్తం ట్రైనింగ్ మొత్తం మీరు నిరుద్యోగుల పైన చూపించకండి కొంచెం పై నుంచి ఆర్డర్స్ వస్తే మర్యాదగా కొంచెం పద్ధతి ఉంటుంది పట్టుకోపోయే పద్ధతి ఉంటుంది మీరు జెంట్స్ అయ్యింది లేడీ లేడీస్ నిజ్ ఇష్టం వచ్చినట్టు ఇష్ట తీసుకెళ్తున్నారు అది ఎంతవరకు కరెక్ట్ లేడీస్ ని లేడీస్ కానిస్టేబుల్స్ తీసుకెళ్ళాలి ఆ మాత్రం తెలీదా అయినా సరే మైపాలని అశోక్స్ అని జెడ్సన్స్ అని బీఆర్ఎస్ కోవట్టు వీళ్ళు రెచ్చగొడుతున్నారు నిరుద్యోగులని కావాలని రోల్ చేస్తున్నారు వాళ్ళు ఎప్పటికీ నిరుద్యోగుల పక్షమే మేము ముందుండి నడిపించే నాయకులు వాళ్ళు వాళ్ళకి ఎలాంటి ఏం జరిగినా సరే బాధ్యత మాత్రం ప్రభుత్వానికి ఇదైతే మాత్రం కచ్చితంగా చెప్తున్నాము వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో క్షేమంగా ఉండాలి వాళ్ళ క్షేమం కోసం మేము నిరుద్యోగులు ఏమన్నా చేస్తాం వాళ్ళ క్షేమమే మాకు ముఖ్యం మహిపాల్ అన్న బిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నిరుద్యోగుల నిర్లక్ష్యం చేసినప్పుడు అన్న బలాబర్ ప్రశ్నించిండు ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఉన్నా గానీ ఆ అన్న బలాబారు ప్రశ్నిస్తుండు ఈ నిరు అసలు ఈ వీళ్ళెబ్బరు కూడా ఏ పార్టీ కాదు మా పార్టీ మా ముప్పై లక్షల నిరుద్యోగులు ఉన్నప్పుడు మా ముప్పై లక్షల నిరుద్యోగుల పార్టీ అనవసరంగా కొట్టడం అక్రమంగా అరెస్ట్ అనేవి అసలు కరెక్ట్ కాదు ఇది ఏమంటారు కొండెక్కి కూస్తే ఎవరికి అట్లా అయిపోయింది ఇది కాదు నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి పది సంవత్సరాలు ఏమన్నా కామెంట్ పెడుతున్నారంట పది సంవత్సరాలు ఎన్నికల్లోనూ మీరు ప్రశ్నించలేదు ఇప్పుడు మీరేమిక్తారట వాళ్ళ మీద మాకు ఒక క్లారిటీ ఉంది మీరు ఏయారు మీరు చెయ్యరు అని ఒక క్లారిటీ ఉంది వాళ్ళు ఏయలేదు కాబట్టి మేము మిమ్మల్ని ఎన్నుకున్నాము మీరు కూడా ఇంట్లో ఏం చేస్తారు ఒక మాట చెప్పండి మిమ్మల్ని కూడా ఐదు సంవత్సరాలు అడగము అడగం అయిపోయింది ఈసారి నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్కి చూస్తాం ఉద్యోగాల కల్పన మా ప్రధాన ప్రధాన బాధ్యత అని చెప్పినందుకే మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము ఏది ప్రశ్నించకండి మేము ఇంతే మేము మీ కూడా ఉద్యోగాలు ఏమో ఇంకో ఐదు సంవత్సరాలు మేమే వేలుకుంటామంటే ఏనుకోండి మేము అడగము పది సంవత్సరాలు అడిగినాము ఇప్పుడు కూడా అడగము ఇంకో ఎలక్షన్స్ అప్పుడు చూసుకుంటాం అంతే తప్ప మేము ఏమని ఏం చేయము మనకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి వాళ్ళు ఉద్యోగాలు ఎక్కి మాకు ఉద్యోగం లేకుండా చేసారు అనమాట ఇప్పుడు మాకు ఉద్యోగాలు వస్తే అని చెప్పేసి ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ముప్పై లక్షల కార్యకర్తలుగా అసలు ఎంత భారీ భారీ మెజార్టీలో గెలిచిన ప్రభుత్వాలు ఇప్పటికీ కూడా ఎవరు పట్టించుకోవట్లేదు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను వాళ్ళను ఇందులోకి బిజీ తెల్ల తోటలను కలవడానికి ఢిల్లీ పోవడానికి ముంబై ఆశ అవన్నీ తిరగడానికి టైం ఉంది కానీ ఇప్పుడు నిరుద్యోగుల దగ్గర కూర్చొని చర్చ జరిపి ఏంటి అనేది అసలు లేదు ఇంకా ఏంటి అంటే పోస్ట్ పోన్ అని చెప్పేసి మనల్ని సల్లపరచడానికి ఫేక్ న్యూస్ క్రియేట్ చేస్తుంది మనలా అది ఎట్లుందంటే మేము మైపాల్ అన్న ఖండిస్తున్నాము హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నాము అన్నని వెంటనే విడుదల చేయాలి అసలు ఇప్పుడు జరుగుతున్న ఆమరణ నిరాహార దీక్షలన్నిటికీ ప్రభుత్వమే సమాధానం చెప్పాలి చెప్పాలి అయినా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మా నిరుద్యోగుల పక్షాన్ని ఆలోచించి దయచేసి మీరు మాకు అండగా నిరుస్తురని మేము ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాము దయచేసి తొందరగా వీలైనంత తొందరగా ప్రభుత్వం స్పందించాలని కోరుకుంటున్నాము